అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 10వ తారీఖు. కువైట్లో ఎక్స్చేంజ్ రేట్ అనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. అలాగే గోల్డ్ రేటు కూడా పెరుగుతూనే ఉంది. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 283.50 పైసలుగా అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,350 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 1 లక్ష రూపాయలు పంపించాలనుకుంటే ఇండియాకి 352 దినార్లు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. అలాగే 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఈరోజు 26 దినార్ల 500 ఫిల్స్గా అయితే ఉంది. 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 26 దినార్ల 500 ఫిల్స్గా అయితే ఉంది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ఆల్ టైమ్ హైక్ అయితే దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో 7,980 రూపాయలకి అయితే ఉంది. 20 రూపాయలు తక్కువ అంతే 8,000కి. రేపు అయితే వెళ్ళిపోద్ది ఇంకా ఆల్ టైమ్ హైకి. Okay friends, bye bye.